Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. నాకు మెసేజ్లు చేస్తున్న ప్రతి ఫ్యామిలీ, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ, సార్ మిమ్మల్ని పర్సనల్గా కలవాలి, పర్సనల్గా కలివి మా స్టోరీ అంతా చెప్పుకోవాలి, చెప్పుకొని మా మనము ఈసీలో జర్నీ చేయాలనుకుంటున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని కలవాలని చెప్పేసి కంటిన్యూగా నాకు మెసేజ్లు వస్తున్నాయి. అందువల్లే ఇంకా ఆ మెసేజ్ తట్టుకోలేకే నేను స్పెషల్ వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని నేను కలవలేను, అర్థం చేసుకోండి. అంటే ఏదైనా ఒక మంచి పని చేయాలంటే ప్రతి ఒక్కరిని కలవాల్సిన అవసరం లేదు. మీకు అవకాశం కావాలి, అవకాశం ఆటోమేటిక్ క్రియేట్ అవుతుంది. మీకు కమ్యూనికేషన్ ఉంది కదా, వాట్సాప్లో చిన్న మెసేజ్ చేసినా నేను రెస్పాండ్ అవుతున్నాను. సో ఆ మెసేజ్ మీరు పెట్టడం, మీకు ఏం కావాలనో చెప్తే ఆటోమేటిక్గా ఆథరైజ్ పర్సన్స్ని మీకు కలపడం జరుగుతుంది. హ్యాపీగా ఆర్టిస్టులు అయితే క్యారెక్టర్లు చేయండి, టెక్నీషియన్లు అయితే మంచి వర్క్ చేసుకోండి. టీంలు ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళని నేను గైడ్ చేయడం జరుగుతుంది. సో మన ఇన్ఛార్జెస్ ఉంటారు, ఎక్కడికక్కడ అందరూ మీకు కనెక్ట్ అవుతూనే ఉంటారు, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ మీకు అందిస్తూనే ఉంటారు. మంచిగా సినిమాలు చేయండి. నేను కలవాలి అనే మోటో పెట్టుకోవద్దండి. ఎందుకంటే నేను ఖచ్చితంగా కలుస్తాను. ఎప్పుడు కలుస్తాను? మనం కంటిన్యూగా దసరా నుంచి సినిమా రిలీజులు ఉన్నాయి, కంటిన్యూగా సినిమా రిలీజులు ఉన్నాయి. దానికి ముందు రిలీజ్ ఫంక్షన్లు జరుగుతాయి. ఖచ్చితంగా ఫంక్షన్కి వస్తాను నేను, ఫంక్షన్కి వస్తాను, అందరితో ఆప్యాయంగా మాట్లాడతాను. నాకు ఎటువంటి ఈగోలు లేవు, డౌన్ టు ఎర్త్ ఉంటాను, అందరితో హ్యాపీగా కలిసిపోతాను. మీ అందరినీ కలవాలి నాకు ఉంటుంది. కానీ నేను ఈ కలవడం అనే పంచ పంచాయతీ పెట్టుకుని మీటింగ్లన్నీ పెట్టుకుంటే మనం పనులు ఎప్పుడు చేస్తాం? చాలా పనులు ఉన్నాయి. చిన్న సినిమాలు రెండు వందల సినిమాలు ఊరికే అనౌన్స్మెంట్ చేయలేదు. అవన్నీ నేను సెట్స్లోకి తీసుకురావాలంటే చాలా గ్రౌండ్ వర్క్ ఉంది, చాలామంది ఫ్యామిలీ మెంబర్స్కి నేను గైడ్ చేయాల్సి ఉంది. ఆ పనులు చేయనివ్వండి, అంతే తప్ప మనం కలిసి కూర్చొని చేసేది ఏముంటుంది చెప్పండి. సో ఇప్పటికే నేను రెండు వందల సినిమాలకు సంబంధించి మ్యూజిక్ ఫైనలైజ్ చేయడం జరిగింది. విఎఫ్ఎక్స్, టైటిలింగ్ అంటే స్టార్టింగ్ టైటిల్స్ కావచ్చు, ఎండ్ టైటిల్స్ కావచ్చు, సబ్ టైటిల్స్ కావచ్చు, వీటికి సంబంధించిన అగ్రిమెంటేషన్స్ అన్నీ జరగబోతున్నాయి. సో దాని తర్వాత ఇంకా ఫర్దర్ ఎడిటింగ్ పరిస్థితి, ఎడిటింగ్ ఆప్షన్లో చాలామంది ఎడిటర్స్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. స్పెషల్ వీడియో ఇస్తాను కాసేపట్లో. సో అది కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. స్టెప్ బై స్టెప్ అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో సినిమా ఇండస్ట్రీలో ఎవరూ చేయలేని ఫీట్ ఇది, రెండు వందల సినిమాలు. సో ఆ ఫీట్ని మనం సాధిద్దాం. చిన్న సినిమాలు బడ్జెట్ లేకుండా కూడా మంచి క్వాలిటీ సినిమాలు చేయొచ్చు అని ప్రూవ్ చేద్దాం. మీలో ఎంతోమంది డైరెక్టర్స్ ఉన్నారు, ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతోమంది రైటర్స్ ఉన్నారు, లిరిక్ రైటర్స్ ఉన్నారు. మీ అందరి టాలెంట్ బయటికి రావాలి. అందువల్లే ఓపెన్ హార్టెడ్గా ఎక్కడ కూడా ఒక్క రూపాయి మీకు తగలకుండా సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో easy cinema అవకాశాలను అందిస్తుంది. మంచిగా ప్లాన్ చేసుకోండి. ఎవరైనా పేమెంట్లు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు మాత్రం ఈసీకి రావద్దండి దయచేసి. ఈసీలో ఇవ్వడం ఉండదు, తీసుకోవడం ఉండదు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అస్సలు ఉండవు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరి తిండి వాళ్ళు తినాలి. సో సినీ సినిమా షూట్ షూట్స్కి రావాలి, హ్యాపీగా ఇచ్చిన క్యారెక్టర్ కానీ ఇచ్చిన వర్క్ కానీ చేసుకునేసి హ్యాపీగా వెళ్ళాలి, అంతే తప్ప వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చిన్న సినిమాలకు ఒక్క రూపాయి కూడా బిజినెస్ లేదు. అందువల్లే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం జరిగింది. సో నన్ను కలవాలి అనే మోటో పెట్టుకోకుండా మిమ్మల్ని కలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు కన్ఫర్మ్గా కలుస్తాను, అర్థం చేసుకోండి. సో మనకు ఫంక్షన్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు రిలీజ్ ఫంక్షన్ అయిన బిఫోర్ రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటాము. దాని తర్వాత సక్సెస్ మీట్లు ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనకు రెవెన్యూ జనరేట్ అయిందనుకోండి, మళ్ళీ సపరేట్ ఫంక్షన్ ఉంటుంది. అందరికీ కవర్లు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ ఫైనాన్షియల్గా సెట్ అవ్వాలనేది నా ఇంటెన్షన్. ఆ రోజు వస్తుందని నేను అనుకుంటున్నాను. So my dear family members, నేను కలవలేని సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఆ మెసేజ్ని పెట్టద్దు. ఎందుకంటే మీరు కలుస్తా కలుస్తా అంటే కలవాలనే ఉంటుంది, కానీ కలిసే పరిస్థితి కాదు కదా. అందరినీ కలవాలంటే ఇక్కడ చెప్పండి. నాకు రోజుకు వంద నూట యాభై మెసేజ్లు వస్తూనే ఉంటాయి, ఫ్లో వెళ్తూనే ఉంటుంది. అంతమందిని కలవాలంటే ఎక్కడ కలవను, ఎలా కలవను, మీరే చెప్పండి. పైగా ఈ హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే సంబంధించి కాన్సెప్ట్లు అన్నీ నేను అప్డేట్లు అన్నీ చూసుకుంటూ వస్తున్నాను. అంతమంది రైటర్స్ పంపిన వర్షన్స్ అన్నీ చూడాలి. సో వర్షన్ ఫైనలైజ్ చేయాలంటే చిన్న విషయం కాదు కదా, గంటలు గంటలు స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో మరోపక్క రెండు వందల సినిమాలకు సంబంధించిన డైరెక్టర్స్ని ఫైనలైజ్ చేసుకోవాల్సి ఉంది. సో వన్స్ టీమ్ ఫైనల్ అయిపోతే స్టోరీస్ని ఫైనలైజ్ చేయాల్సి ఉంది. చాలా వర్క్ పెట్టుకున్నాం మనము. అంటే మనము సినిమా ఇండస్ట్రీ మొత్తం భారం అంతా నా మీద పెట్టుకున్నాను. సో ఆ విధంగా ప్రయాణం చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. నేను ప్రతి ఒక్కరిని కలవలేని పరిస్థితి, అర్థం చేసుకోండి. కలవలేను, ఖచ్చితంగా కలిసే టైంలో, ఫంక్షన్స్ టైంలో ఖచ్చితంగా కలుస్తాను. అందరితో ఆప్యాయంగా మాట్లాడతాను, ఆప్యాయంగా అందరం కలుద్దాం, కలిసి మంచి సినిమాలు చేద్దాం. So my dear family members, మీతో ఎప్పుడు నేను ఉంటాను. నేను ఎంత ఫైనాన్షియల్గా ఎదిగినా కూడా ఈ సినిమా ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఎదుగుతుంది. ఎంత ఎదిగినా కూడా మీకోసమే పనులు చేస్తాను. ఈసీ టోటల్గా ఎంత ఫైనాన్షియల్గా ఉన్నాడో అవన్నీ మీకోసమే నేను స్పెండ్ చేస్తాను, మీకోసమే అవన్నీ చేసుకుంటూ వెళ్తాను. ఈసీ అనేది ప్యూర్ ఓపెన్ హార్టెడ్గా కొత్త ఆర్టిస్టులకి, కొత్త టెక్నీషియన్లకి ఒక ప్లాట్ఫామ్ అది. ఎవరు అడ్డు వచ్చినా ఏం చేసినా కూడా ఈ సినిమా ఈ ఫ్రీ సర్వీసులు ఇస్తూనే ఉంటుంది. So my dear family members, మీకోసం నేను పనులు చేస్తున్నాను, నన్ను పనులు చేయనివ్వండి. కలవాలి అనే ఆలోచన లేకుండా నా కమ్యూనికేషన్లో ఉంటూ ఆథరైజ్ పర్సన్స్ని కలుస్తూ మీరు క్యారెక్టర్లు చేయండి, టెక్నికల్గా వర్క్ చేయండి.
అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. నేను కలవాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తాను. ఓకేనా? లేట్ చేయకుండా ఈ సినిమాకి ఎవరైనా కూడా ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ హ్యాపీగా ఎంటర్ అయిపోవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ మారుమూల పల్లెటూరులో ఉన్నా సరే జస్ట్ ఒక మెసేజ్తో నా కమ్యూనికేషన్కి వెళ్ళిపోవచ్చు. సినిమా ఇండస్ట్రీకి ఒక మెసేజ్తో రావచ్చు. Simple thing. So my dear family members, ఒక్క మెసేజ్ చేసి సినిమా ఇండస్ట్రీకి వచ్చేయండి. మీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోండి. మీరు సినిమా ఇండస్ట్రీకి రావడం అంటే మీరు ఉన్న ఊర్లోనే మీరు అన్నీ చేసేయచ్చు. సినిమాలు చేయొచ్చు, యాక్టింగ్ చేయొచ్చు. ఆ పరిసర ప్రాంతాల్లో షూట్స్ జరుగుతూ ఉంటాయి. ఈసీ షూట్స్ ఎక్కడికెక్కడ ఎటు చూసినా కూడా ఈ సినిమా షూటింగ్లో ఉంటాయి. సో హ్యాపీగా ప్లాన్ చేసుకోండి, మీ భవిష్యత్తును డిసైడ్ చేసుకోండి. సో ఈ సినిమాకి మీరు కనెక్ట్ కావాలంటే సింపుల్గా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి రండి. అన్నయ్య నేను ఆర్టిస్ట్ని, నా టాలెంట్ ఇది అని చెప్పేసి చెప్పొచ్చు. లేదు మీరు టెక్నికల్గా ఏదన్నా కూడా అన్నా నా టాలెంట్ ఇది అని చెప్పేసి మీరు ఓపెన్ హార్టెడ్గా నాకు మీరు ఏం చేయగలరో చెప్తే నేను ఎలా మిమ్మల్ని వెండి తెర మీద చూపించాలో నేను చూస్తాను. సో ఇక్కడ అడ్డు అదుపు ఉండదు చిన్న సినిమాలకి, కొత్త ఆర్టిస్టులకి, కొత్త టెక్నీషియన్లకి. ఇక ఎందుకంటే మీ ముందు వారణాసి సూర్య ఉన్నాడు. So my dear family members, late చేయకుండా ఈ సినిమాకి కనెక్ట్ అయిపోండి. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you.